విద్యార్థులందరికీ అభినందనలు. ఈరోజు గ్రూప్ 2 పేపర్ని మీరు చూసినట్లయితే అబోవ్ యావరేజ్ పేపర్ టఫ్గా ఉందని మీకు నేను చెప్పాను. మరి అందులో ఈరోజు ఎక్కువ టఫ్గా అనిపించినటువంటి అంశాల్లో మనకు అర్థమెటిక్ రీజనింగ్ కనిపిస్తుంది, అర్థం ఇండియన్ సొసైటీ. అదేవిధంగానే కరెంట్ అఫైర్స్ కూడా మనం దాదాపు 30 ప్రశ్నలకు ఒక 22 నుంచి 24 ప్రశ్నలు మాత్రమే పెట్టగలరు. మిగతాటు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఈరోజు కరెంట్ అఫైర్స్ పైన విశ్లేషణాత్మకమైనటువంటి వివరణ ఉండడానికి మనకు మంచి అనుభవం కలిగినటువంటి మన వెంకటేష్ సార్ చేత మీ చేత ఈరోజు అద్భుతంగా మనం చేస్తాం. ఇప్పటికీ కొన్ని చాలా ప్రశ్న పత్రాలు మనం తయారు చేసి కూడా అందరి సౌజన్యంతో ఈనాడు పేపర్ కూడా ఇస్తున్నాం. ఈ కీని మనం పూర్తి అవగాహనతో ఇస్తున్నాం. ఇది మీ అవగాహన కోసం మీరు ఉపయోగించుకోవాలి. ఏపీపీఎస్సి ఇచ్చే కీని తుది నిర్ణయంగా తీసుకోవాలి. మరి ఇప్పటి వరకు మనం ఈ గ్రూప్ 2 కూడా ఆఫ్లైన్ ఆన్లైన్లో నోట్స్లు ఇచ్చి చాలా పరీక్షలు పెట్టాం. చాలా ఉపయుక్తకరంగా ఉంది. ఈరోజు మనం పెట్టినటువంటి పరీక్షలు కూడా మనం ఏ పరీక్షలో ఏది పెట్టాము బిట్ అనేది కూడా మనం అండర్లైన్ చేసేయగలం. మరి ఈరోజు దీంతో పాటు ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే DSCకి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్సుల్లో భారీ ఆఫర్ ఇస్తున్నాం. అందులో రివిజన్ టెస్టులు ఈ రోజు నుంచి మీకు day to day, hour to hour మిమ్మల్ని పర్యవేక్షించే రివిజన్ టెస్టులు కూడా ఆఫర్ ఇస్తున్నాం. అది రాయండి. దీంతో అన్నిటికన్నా ముఖ్యమైన విషయం అంటే క్రిస్టియన్ మరియు ముస్లిం విద్యార్థులకు offline coaching free, online coaching free, material కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఈ సదావకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకుంటున్నారని తెలియజేస్తున్నాను. Thank you.
Hi friends, welcome to Tirupati SRIPRAGNA Study Circle. ఈరోజు ఏపీపీఎస్సి నిర్వహించినటువంటి గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో కరెంట్ అఫైర్స్ అనేది కొద్దిగా కష్టంగానే వచ్చింది. కొద్దిగా కష్టం కాదు, కష్టంగానే వచ్చింది క్వశ్చన్ పేపరు. అయితే 30 ప్రశ్నలు అడిగితే క్వశ్చన్ పేపర్లో మరొక 4-5 ప్రశ్నలు జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో మరియు ఇండియన్ సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగాడు కరెంట్ అఫైర్స్. మీరు చూడండి, కావాలంటే ఇండైరెక్ట్గా కరెంట్ అఫైర్స్ అనే ఒక వర్డ్ని పట్టుకొని ఇండైరెక్ట్గా అడిగాడు. ఇండియన్ సొసైటీలో అంటే డైరెక్ట్గా ఒక ప్రశ్న అడిగేశాడు కరెంట్ అఫైర్స్లో భాగంగా. కాబట్టి సరే, వీలైనంత వరకు ఇప్పుడు నేను కీని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ 2023కి సంబంధించి ఈ క్రింది వాటిలో ఏవి తప్పుగా జతపరచబడినవి, ఏవి తప్పుగా జతపరచబడినవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఏమంటే చూడండి, ఇక్కడ ఉత్తమ సఫాయి మిత్ర సురక్షిత పట్టణంగా ప్రయాగరాజ్ అనేది తప్పు. నెక్స్ట్ క్లీనెస్ట్ గంగా పట్టణం ర్యాంక్, ఇది కూడా తప్పే. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ పరిశుభ్రమైన కంటోన్మెంట్ బోర్డుగా మోవ్ కంటోన్మెంట్ బోర్డు కరెక్ట్, ఇది కరెక్ట్. నెక్స్ట్ అదేవిధంగా all India cleanest city rank 3 Mumbai, Navi Mumbai cleanest city జాబితాలో మన భారతదేశం నుంచి చోటు సంపాదించుకు, భారతదేశం నుంచి కాదు, మన భారతదేశంలో క్లీనెస్ట్ సిటీ నుంచి చోటు సంపాదించుకున్న ఫస్ట్ ప్లేస్ ఇండోర్ ఉంది. వరుసగా 2017 నుంచి నేటి వరకు 7 సార్లు మొదటి స్థానంలో దక్కింది. దాంతోపాటు ఈసారి కొత్తగా వచ్చినటువంటి ఒక నగరం చేరింది, ఆ నగరమే సూరత్.
సూరత్. సెకండ్ ప్లేస్ ర్యాంక్ని కేటాయించలేదు, థర్డ్ ర్యాంక్ని కేటాయించారు. థర్డ్ ర్యాంక్ అదే ఆల్ ఇండియా క్లీనెస్ట్ సిటీ విభాగంలో నవీ ముంబై థర్డ్ ర్యాంక్. అంటే ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. సరికాని వాక్యాలు ఏవైనా అంటే తప్పుగా ఉన్నవి ఉత్తమ సఫాయి మిత్ర, నెక్స్ట్ క్లీనెస్ట్ గంగా పట్టణం, ఈ రెండు తప్పు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఒకటి ఆన్సర్ అవుతుంది, ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా, గుర్తుపెట్టు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పిఎం విశ్వకర్మ అనే పథకం గురించి ఆల్రెడీ చెప్పున్నా నేను. హైదరాబాద్లో కావచ్చు, లేకపోతే తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీ సర్కిల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పిఎం విశ్వకర్మ అనే పథకం పైన క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు అని చెప్పాను. చూడండి, పిఎం విశ్వకర్మ అనే పథకం పైన ప్రశ్న ఇచ్చాడు ఇక్కడ. ఓకేనా, ఇదే ప్రశ్నని పిఎం విశ్వకర్మ అనే పథకాన్ని అక్టోబర్ 14, 2023 తారీఖున జరిగినటువంటి SI మెయిన్స్ ఎగ్జామినేషన్లో కూడా అడిగాడు ఇదే ప్రశ్న. కానీ ఇదే ప్రశ్న అడిగాడు, అక్కడ అడిగింది వేరు, ఇక్కడ అడిగింది వేరు, గుర్తుపెట్టుకోండి. పిఎం విశ్వకర్మ గారికి సంబంధించి పిఎం విశ్వకర్మ యోజన పథకానికి సంబంధించి సరి కాని వాక్యాన్ని గుర్తించని అడిగాడు. చూడండి, ఫస్ట్ ఆప్షన్ నాన్ మెకనైజ్డ్ బోట్లు కలిగి ఉన్న మత్స్యకారులకు పూర్తి స్థాయి సహకారం అందించడానికి భారత ప్రభుత్వం పిఎం విశ్వకర్మ యోజన అనే పథకాన్ని ప్రారంభించబడింది. పిఎం విశ్వకర్మ అనే పథకంలో భాగంగా అసలు ఇది లేనే లేదు. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా పిఎం విశ్వకర్మ యోజన అనే పథకం ద్వారా లబ్ధిదారులకు 2 విడతల్లో 6 లక్షల రూపాయల వరకు తాకట్టు లేకుండా ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ రుణాలను జారీ చేస్తుంది. ఇది కూడా తప్పే. ఎందుకంటే పిఎం విశ్వకర్మ అనే పథకం, పిఎం విశ్వకర్మ అనే పథకాన్ని 2023 సెప్టెంబర్ 17వ తారీఖున నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంట్లో ఈ పిఎం విశ్వకర్మ అనే పథకంలో 18 రకాల వృత్తులను గుర్తించారు. సాంప్రదాయ వృత్తులు ఉంటాయి కదా, 18 రకాల వృత్తులను గుర్తించారు. ఈ 18 రకాల వృత్తులకు సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళకి 2 విడతల్లో, మొదటి విడతలో 1,00,000 రూపాయలు, రెండో విడతలో 2 లక్షల రూపాయలు, మొత్తం 3 లక్షల రూపాయలు జారీ చేస్తారు. కానీ ఇక్కడ 6 లక్షలు ఇచ్చాడు కాబట్టి ఇది కూడా సరి కాదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ఆన్సర్ ఏమవుతుంది అంటే 2 సరికాదు కాబట్టి 2 ఆప్షన్ 3 ఆన్సర్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ వన్, జనవరి 1, 2024 నుండి బ్రిక్స్ బ్లాక్లో ఈ క్రింది దేశాలు ఏమి సభ్యత్వాన్ని పొందాయి? BRICS Brazil, Russia, India, China, South Africa, ఈ 5 దేశాలు ఉన్నాయి. బ్రిక్స్ కూటమి సమావేశం ఇటీవల 15th summit జోహనెస్బర్గ్లో సౌత్ ఆఫ్రికాలో ముగిసింది. నెక్స్ట్ రష్యాలో జరగబోతుంది ఈ సంవత్సరం. ఈ బ్రిక్స్లో 2024 జనవరి 1 నుంచి 6 దేశాలు వస్తాయని చెప్పారు. కానీ 6 దేశాలు కాదు వచ్చింది. అందులో అర్జెంటీనా జాయిన్ అవ్వలేదు, మిగతా 5 దేశాలు జాయిన్ అయ్యాయి. ఆ 5 దేశాల్లో జాయిన్ అయినటువంటి దేశాలు గుర్తించని అడిగాడు. అవి ఏ దేశాలు అంటే అర్జెంటీనా లేదు, ఈజిప్టు, Ethiopia country, next Saudi Arabia, UAE country, next Ethiopia country, ఇలాంటి దేశాలు 5 దేశాలు దాకా ఉన్నాయి. దీంట్లో గుర్తుపెట్టడం చూద్దాం. ఇక్కడ ఈజిప్ట్ ఇందులో ఉంది, నెక్స్ట్ అర్జెంటీనా లేదు, జాయిన్ కాలేదు, నెక్స్ట్ ఇండోనేషియా అస్సలు లేదు, ఇథియోపియా ఉంది, సౌదీ అరేబియా ఉంది. ఇప్పుడు ఆప్షన్ ఏమవుతుందంటే 1 1 4 5 1 4 5 ఆన్సర్ ఇది అవుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకో. ఆప్షన్ 145 ఆన్సర్ అవుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ ప్రైవేట్ రంగంలో వారి స్థానిక నివాసులకు 75% రిజర్వేషన్ హామీ ఇచ్చే చట్టాన్ని ఏ రాష్ట్రంలో హైకోర్టు రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించిందంటే హర్యానాలో. ఎందుకంటే ఇది కరెంట్ అఫైర్స్ ఇప్పటిది కాదు, గత సంవత్సరం సంబంధించి కరెంట్ అఫైర్స్. దానికి సంబంధించి హర్యానా రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో స్థానిక ప్రైవేట్ రంగం ఉంటుంది కదా, ప్రైవేట్ కంపెనీలు కదా, ఆ ప్రైవేట్ కంపెనీలో ఉన్నటువంటి ఉద్యోగాలు 75% ఎంప్లాయబిలిటీ ఈ స్థానికంగా ఉన్నటువంటి వారికి కల్పించాలనే దాన్ని సుప్రీంకోర్టు ఇటీవల కొట్టేసింది. ఏ రాష్ట్రం అంటే హర్యానా రాష్ట్రంలో. ఓకేనా, నెక్స్ట్ వన్. నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటి అతిపెద్ద ప్రైవేటు బంగారు గనిని ఆంధ్రప్రదేశ్ ఏ ప్రాంతంలో కనుగొన్నారంటే కర్నూలు జిల్లా దుగ్గలి మండలంలో. ఏ జిల్లాలో? కర్నూలు జిల్లాలో దుగ్గలి మండలం అనే ప్రాంతంలో భారతదేశంలో మొట్టమొదటిసారి అతిపెద్ద ప్రైవేట్ బంగారు గనిని కనుక్కోవడం అనేది జరిగింది. Next Indo Israel agriculture product కింద the centre of excellence for vegetables and స్పైసెస్ను ఇటీవల ఎక్కడ ప్రారంభించబడింది మన ఆంధ్రప్రదేశ్ అంటే ఏ జిల్లా అని అడిగాడు. ఇది పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ క్రింది వాటిలో ఏది తప్పుగా జతపరచబడింది అని అడిగాడు. క్రింది వాటిలో ఏది తప్పుగా జతపరచబడింది అని అడిగాడు. చూద్దాం. జగనన్న చేదోడు, జగనన్న చేదోడు ఇటీవల వార్తలు నిలిచింది. జగనన్న తోడు, జగనన్న జీవక్రాంతి, వైఎస్ఆర్ నవోదయ అనే పథకం. జగనన్న తోడు నాయి బ్రాహ్మణులు, రజకులు వీళ్ళు ఉంటారు కదా, టైలర్లు, ఇలాంటి వాళ్ళకి ప్రతి ఏటా కూడా 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తుంది. ఇది రజక మరియు నాయి బ్రాహ్మణులకు మెరుగైన జీవన ఉపాధి కోసం సంవత్సరానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తుంది. ఇది కరెక్ట్. జగనన్న తోడు అర్హులైన పేద మరియు సన్న మరియు చిన్న వ్యాపారులకు ఆర్థిక స్వాతంత్రం కల్పించాలనే ఉద్దేశంతో ఇది 10,000 వరకు పెట్టుబడి సహాయం కింద రుణాలను అందిస్తుంది. ఇది కూడా కరెక్ట్. జగనన్న గ్రీవక్రాంతి, జగనన్న జీవక్రాంతి, జగనన్న జీవక్రాంతికి సంబంధించి దేనికి సంబంధించింది అంటే జగనన్న జీవక్రాంతి అనే పథకం క్రింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, ప్రజలకు సంబంధించినటువంటి ఇక్కడ వాళ్ళకి గొర్రెల పంపిణీ కార్యక్రమం, ప్రజల జీవనోపాధి కోసం వాళ్ళ బతకడం కోసం బీసీ, ఎస్సీ మరియు ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలకు సాధికారత మరియు సామాజిక స్థిరత్వాన్ని అందించడం దీని లక్ష్యం. ఈ పథకం క్రింద లబ్ధిదారులకు గొర్రెలు మరియు మేకలు యూనిట్లు అందుతాయి. చూసారా, గొర్రెలు మేకలు అందించేటటువంటి కార్యక్రమం జగనన్న జీవక్రాంతి కార్యక్రమం. నెక్స్ట్ వైఎస్ఆర్ నవోదయం పథకం రవాణా రంగంలో ఉద్యోగ అవకాశాలను సృష్టించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం దీని యొక్క లక్ష్యం. అసలు ఇది రాంగ్, ఇది తప్పు ఆప్షన్. మరి వైఎస్ఆర్ నవోదయ అనే స్కీమ్ దేనికి సంబంధించింది సార్ అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈలు ఎవరైతే ప్రోత్సహిస్తుంటారో లేదా ఎంఎస్ఎంఈలు ఎవరైతే స్థాపించబడతారో వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని సింగిల్ విండో సిస్టమ్ కింద ఆర్థిక సహాయం కావచ్చు, లేదా ఎంఎస్ఎంఈలు ప్రోత్సహించినటువంటి లేదా ఎంఎస్ఎంఈల పైన పెట్టుబడి పెడుతున్నటువంటి సంస్థలకి ఆర్థిక సహాయాన్ని చేసేటటువంటి స్కీమ్ ఇది. కాబట్టి ఇది రవాణా రంగంలో వచ్చింది కాబట్టి ఇది తప్పు ఆప్షన్. ఇప్పుడు దీంట్లో ఆప్షన్ తప్పుగా జతపరచబడుతుంది ఏంటంటే option 4 answer. Next Indo Israel agriculture project కింద the centre of excellence for vegetables and sciences ఇందాక చెప్పాను, పల్నాడు జిల్లాలో. నెక్స్ట్ 2024లో ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO world health organisation malaria రహిత ధృవీకరణ పత్రాన్ని ఏ దేశం సాధించింది? ఫ్రీ మలేరియా కంట్రీగా ఇటీవల ఏది ఆవిర్భవించిందంటే కాబో వెర్డే అనే ఒక దేశం ఇటీవల మలేరియా ఫ్రీ కంట్రీగా ఆవిర్భవించింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది దేని బేస్ చేసుకుని ఇచ్చాడంటే మన పద్మశ్రీ అవార్డ్స్ వచ్చాయి. పద్మశ్రీ అవార్డ్స్, ఈ పద్మశ్రీ అవార్డ్స్ కావచ్చు లేకపోతే ఈ అర్జున అవార్డ్స్ కావచ్చు, వీటి నుంచి తీసుకొని వాళ్ళు గేమ్స్ అడిగాడు అనమాట. అంటే వాళ్ళు ఏ స్పోర్ట్స్ ఆడతారని అడిగాడు. ఇది నేను ఆల్రెడీ హైదరాబాద్లో కావచ్చు లేకపోతే TIRUPATI SRIPRAGNA Study Circle కావచ్చు మన అభ్యర్థులకి క్లారిటీగా చెప్పాను, ఇలా చదవండి అని చెప్పాను. ఓకేనా? అవార్డు ఏ అవార్డుని అడగడు, ఆ అవార్డులు అనే స్థానాన్ని పట్టుకొని వాళ్ళ పేర్లు ఒకవైపు ఇస్తాడు, మరొక వైపు వాళ్ళు నిర్మించేటటువంటి గేమ్ని జతపరచమంటాడు. చూడండి ఇక్కడ మనకి ప్రపంచంలోనే రెండు చేతులు లేకుండా, ప్రపంచంలోనే రెండు చేతులు లేకుండా ప్రస్తుతం ఆర్చరీని కొనసాగిస్తున్నటువంటి ఏకైక పర్సన్ శీతల్ దేవి. మన భారతదేశానికి సంబంధించి జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించి ఒక లేడీ, ఆమె పేరు వచ్చి శీతల్ దేవి. శీతల్ దేవి. ఇప్పుడు శీతల్ దేవి రెండు చేతులు లేదు కాబట్టి పారా అనగా హ్యాండిక్యాప్డ్, పారా ఆర్చరీ సంబంధించి. ఇప్పుడు బీకి ఆప్షన్ 4 ఉంది, చూద్దాం. బీకి ఆప్షన్ 4, ఇక్కడ బీకి ఆప్షన్ 4 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ రెండు ఆప్షన్ ఎలిమినేట్ చేయాలి, ఆప్షన్ ఎలిమినేట్ చేసేయాలి. ఇప్పుడు ఈ రెండిట్లో ఆన్సర్ ఉంది. బీకి 4 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇంకోటి చూద్దాం. రీతినేగి దేనికి సంబంధించిన స్పోర్ట్స్? కబడ్డీ. ఇప్పుడు రీతినేగి కబడ్డీ అంటే ఏకి 2, ఏకి 2, బికి 4 ఆన్సర్. ఏకి 2 బికి 4 ఎక్కడైనా ఉంది? ఎక్కడ లేదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? థర్డ్ ఆప్షన్ అవుతుంది. Okay, next one Interpol ప్రకారం సైబర్ మోసాలకి బాధితులను బలవంతం చేయడానికి పాల్పడిన మానవ అక్రమ రవాణాకు సంబంధించి భారతదేశంలో మొదటి కేసు ఏ రాష్ట్ర పోలీసులు నమోదు చేశారంటే తెలంగాణ రాష్ట్ర పోలీసులు ఇటీవల నమోదు చేశారు. ఇంటర్పోల్కి సంబంధించి ఇటీవల 100వ జయంతిని జరుపుకుంది. I mean 100వ స్థాపక దినోత్సవాన్ని ఇటీవల జరుపుకున్న ఇంటర్పోల్. మొన్న 91st interpole సమావేశం ఎక్కడ జరిగిందంటే ఆస్ట్రియాలో జరిగింది. ఆస్ట్రియాలో వియన్నా అనే ప్లేస్లో జరిగింది. దాన్ని బేస్ చేసుకుని తెలంగాణ ఆన్సర్. నెక్స్ట్ వన్, ఈ క్రింది ప్రముఖ వ్యక్తులు ఎవరికి కళారంగంలో కృషి చేసిన వారికి విజయాలకు పద్మశ్రీ అవార్డును ఇచ్చారు? అంటే ఇది చాలా కష్టమైనటువంటి ప్రశ్నే. ఎందుకంటే మరి అన్ని పద్మశ్రీ అవార్డ్స్ వచ్చినప్పుడు దాదాపు 132 దాకా వచ్చాయి. ఆ 132లో పద్మభూషణ్ ఉంది, పద్మవిభూషణ్ ఉంది, పద్మశ్రీ అవార్డ్స్ వచ్చాయి. ఈ పద్మశ్రీ అవార్డ్స్లో అంతమంది పేర్లను తీసుకొని ఏదో ఒకటి అడిగేస్తాడు. కాబట్టి దాన్ని ఎవరు చదివి ఉండరు. కాబట్టి ఇది కష్టమైన ప్రశ్నే. చూద్దాం ఒకసారి. ఈ క్రింది ప్రముఖ వ్యక్తులు ఎవరి కళారంగంలో వారి కృషికి మరియు విజయాలకు పద్మశ్రీ అవార్డు 2024 ప్రదానం చేశారు? అంటే ఇక్కడ చూడండి, ద్రోణా భుయాన్ ఉన్నారు, నెక్స్ట్ గులాం నబీ దార్ ఉన్నారు, నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్ 4 దాసరి కొండప్ప. ఈ వీళ్ళు ముగ్గురు ఆర్ట్స్కి సంబంధించినటువంటి వ్యక్తులు. కాబట్టి 1, 2, 4 ఆన్సర్ ఏమవుతుంది? ఫస్ట్ ఆప్షన్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ గుజరాత్ ప్రభుత్వం ఎవరి సహకారంతో దేశంలోని మొట్టమొదటి సబ్మెరైన్ టూరిజంను ప్రారంభించింది? సబ్మెరైన్ అంటే ఏమి? మన సముద్రంలో ఉన్నటువంటి, సముద్రంలో నిఘాను వేసేటటువంటి ఒక వ్యవస్థ లాంటిది సబ్మెరైన్. మనకి జలాంతర్గాములు ఉన్నారు కదా సబ్మెరైన్. ఇటీవల సబ్మెరైన్ టూరిజంని గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి సహకారంతో ప్రారంభించిందంటే Mazagon Dock Shipyard Limited, Mazagon Dock Shipyard Limited సహకారంతో ఈ టూరిజం ప్రారంభించబడింది. నెక్స్ట్, జర్మనీకి చెందిన కంపెనీ పెప్పర్ మోషన్ అనే ఒక కంపెనీ దీన్ని సాక్షి పేపర్లో మొన్న ఒక నెల క్రితం సాక్షి పేపర్లో ఫస్ట్ పేపర్లోనే ఇది ఇచ్చాడు. ఎందుకంటే ప్రస్తుతం కొనసాగుతున్న గవర్నమెంట్ అది కాబట్టి సో అడుగుతాడు. కాబట్టి పేపర్ని బాగా చదివిన వాళ్ళు అయితే ఆన్సర్లు బాగా పెట్టచ్చు. చూడండి, పెప్పర్ మోషన్ జర్మనీకి చెందిన కంపెనీ పెప్పర్ మోషన్ ఇవి ఎలక్ట్రానిక్ వెహికల్స్, బస్సులు మరియు ట్రక్కుల తయారీ యూనిట్కి సంబంధించి ఏ ప్రాంతంలో 800 ఎకరాల్లో 4640 కోట్లు పెట్టుబడి పెట్టనున్నది అని అడిగాడు. ఎక్కడ అంటే చిత్తూరు జిల్లాలో పుంగునూరు అనే ఒక ప్రాంతంలో ఈ యొక్క పెట్టుబడి పెట్టబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆప్షన్ 4 అది ఆన్సర్. నెక్స్ట్, గేమింగ్ మరియు సోషల్ మీడియాపై ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ All India Game Developers Forum సహకారంతో కర్ణాటక ప్రభుత్వం క్రింది వాటిలో దేన్ని ప్రారంభించింది? డిజిటల్ డిటాక్సా, డిజిటల్ వన్ స్టాపా, డిజిటల్ స్మార్టా, డిజిటల్ బెంగళూరు వన్నా? అంటే ఇక అందరూ ఆన్సర్లు పెట్టేది ఏంటంటే డిజిటల్ బెంగళూరు వన్. ఎందుకంటే ఇక్కడ కర్ణాటక కల్పించింది కాబట్టి డిజిటల్ బెంగళూరు వన్ అని ఆన్సర్ పెడతారు. కానీ ఈ ఆప్షన్ తప్పు. దీనికి ఆన్సర్ ఏంటంటే డిజిటల్ డిటాక్స్.
డిజిటల్ డిటాక్స్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి దీన్ని నిర్వహించారు. నెక్స్ట్ అంతర్జాతీయ విద్యా దినోత్సవం, international day of education, international day of education, అంతర్జాతీయ విద్యా దినోత్సవం సంబంధించి థీమ్లు గుర్తువచ్చమన్నాడు. అంతర్జాతీయ విద్యా దినోత్సవం సంబంధించి థీమ్ అంటే education a key driver for inclusion and empowerment, next learning for lasting peace ఇలా ఇచ్చుంటారు. కానీ దీనికి answer to invest in people, prioritize education ఆ ఆప్షన్ ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ వన్, 2 అక్టోబర్ 2023న దివ్యాంగుల కోసం ప్రారంభించబడిన భారతదేశపు మొట్టమొదటి అత్యాధునిక క్రీడా శిక్షణ కేంద్రం the Atal Bihari Vajpayee training centre for disability స్పోర్ట్స్ని ఎక్కడ ప్రారంభించారు? గుర్తుపెట్టుకోండి, ఇది కరెంట్ అఫైర్స్ ప్రశ్న కాదు. కరెంట్ అఫైర్స్ ప్రశ్న అంతకంటే కాదు. కరెంట్ అఫైర్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ అనే విభాగంలో క్వశ్చన్ పేపర్ ఈ ప్రశ్న ఇవ్వలేదు. కానీ ఇది కరెంట్ అఫైర్సే. కరెంట్ అఫైర్స్ ఇది కరెంట్ అఫైర్సే, కానీ ఇది కరెంట్ అఫైర్స్ అడగలేదు. ఇండియన్ సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగాడు. గుర్తుపెట్టుకోండి, నేను ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే మనకి ఇచ్చినటువంటి వెయిటేజ్ ఒకటైతే కరెంట్ అఫైర్స్ అనే పదాన్ని పట్టుకొని మరొక 4-5 బిట్లు అడుగుతాడు. అదే ఈరోజు అడిగాడు కూడా. ఓకేనా? ఇప్పుడు చూడండి, కరెంట్ అఫైర్స్ అనే పదాన్ని పెట్టుకొని ఇండియన్ సొసైటీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లింక్ చేశాడు. చూడండి, అక్టోబర్ 2, 2023న ఒక కార్యక్రమాన్ని శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. దానిపై Atal Bihari Vajpayee training centre for disability sports ఇటీవల ఎక్కడ ప్రారంభించారంటే మధ్యప్రదేశ్ గ్వాలియర్ అనే ప్రాంతంలో దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఓకేనా? నెక్స్ట్, స్వలింగ వాహన అధికారికంగా నమోదు చేసిన మొదటి దక్షిణ ఆసియా దేశంగా ఇటీవల ఏది నిలిచిందంటే నేపాల్. నేపాల్ రీసెంట్గా వచ్చింది పేపర్లో. ఓకేనా? నెక్స్ట్, అదేవిధంగా ఇక్కడ ఇంకో ప్రశ్న చూస్తే మనం ఇక్కడ చూడండి, మిలాన్ 24 గురించి క్రింది పట్ల ప్రకటన పరిగణించండి అని అడిగాడు. ఇక్కడ మిలాన్ 24 సంబంధించి కింది ప్రకటన పరిగణించండి అడిగాడు. మిలాన్ 24 అనేది దక్షిణ నౌకాదళ కమాండ్ ఆధ్వర్యంలో 2024 ఫిబ్రవరి 19 నుండి 27 వరకు నిర్వహించబడుతున్న మల్టీలాటరల్ నావల్ ఎక్సర్సైజ్. దీనికి ఎడిషన్ 12th edition అని అడిగాడు. సరే, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మిలాన్ 2024 గురించి క్రింది ప్రకటనలు పరిగణించండి అని అడిగాడు. పై ఇచ్చిన ప్రకటనలో ఏవి సరైనవి అని అడిగాడు. సరైనవి అని అడిగాడు. ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూస్తే మిలాన్ 2024 యొక్క హార్బర్ దశ, హార్బర్ ఫేస్ అని అడిగాడు. హార్బర్ ఫేస్ అని అడిగాడు. ఇక్కడ సి థర్డ్ ఫేస్లో వచ్చి ద సముద్ర దశ, సీ ఫేస్ అడిగాడు. కానీ ఇక్కడ ఏంటంటే హార్బర్ ఫేస్ లేదు, ఇక్కడ ఓన్లీ సీ ఫేస్ మాత్రమే ఉంది. కానీ ఈ సీ ఫేస్ ఎక్సర్సైజ్ అనేది 19 ఫిబ్రవరి 19th to 27 వరకు జరుగుతుంది, ఇప్పుడు జరిగింది. ఓకేనా? కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, సి దశ కరెక్టే, సి ఫేస్ కరెక్టే. మిలాన్ 24 యొక్క సముద్ర దశ 2024 ఫిబ్రవరి 22 నుంచి 27 వరకు అన్నాడు. కానీ ఎక్కడ నుంచి ఇక్కడ వరకు 19th to 27 వరకు నిర్వహించబడింది. జరిగింది ఓన్లీ సీ ఫేసే, హార్బర్ ఫేస్ జరగలేదు. మరి ప్రకటనలో ఏది సరైన అని అడిగాడు. కానీ ఇక్కడ ఆప్షన్ 1 మాత్రమే కరెక్ట్, ఆప్షన్ 1 మాత్రమే కరెక్ట్. ఇప్పుడు ఆప్షన్ 1 మాత్రం ఒకటి మాత్రమే సరైనవి, ఇక్కడ ఆప్షన్ లేదు. కాబట్టి ఈ క్వశ్చన్ రాంగ్, ఒకవేళ క్వశ్చన్ కలపచ్చు మార్కు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పరిరక్షణ మరియు పర్యావరణ సమతుల్యత పట్ల నిబద్ధతను చాటి చెబుతూ మంచు చిరుత స్నో లెపర్డ్ని ఏ దేశానికి జాతీయ చిహ్నంగా అధికారికంగా గుర్తించిందంటే Kyrgyzstan. Kyrgyzstan, Kyrgyzstan, not Kazakhstan, Kyrgyzstan answer వస్తుంది. ఓకేనా. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న the హుసావిక్ ఎక్స్ప్లోరేషన్ మ్యూజియం ఏ దేశానికి చెందినది? దీన్ని ఇండైరెక్ట్గా అడిగాడు. మన భారతదేశంలో ఉన్నటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మంచి ప్రగతిని కనబరిచింది. ప్రపంచంలో ఏ దేశం సాధించినటువంటి ఘనతను సాధించింది మన భారతదేశం. ఆగస్టు 23వ తారీఖున సాయంత్రం 6:04 నిమిషాలకి ఈ సౌత్ పోల్ పైన, దక్షిణ ధ్రువం పైన, చంద్రుడి పైన మొట్టమొదటిసారిగా ల్యాండ్ అయినటువంటి దేశంగా మన భారతదేశం గుర్తింపు పొందింది. ఆ గుర్తింపు తెచ్చుకున్నటువంటి భారతదేశానికి ఆ సందర్భం కారణంగా ఇటీవల ఐస్లాండ్ ప్రభుత్వం లీఫ్ ఎరిక్సన్ అనే అవార్డుని మన ఇస్రో శాస్త్రవేత్తలకు ఇచ్చింది. ఏ సంస్థ ఇచ్చిందంటే దాని పేరు వచ్చి ఎక్స్ప్లోరేషన్ మ్యూజియం అనే ఒక సంస్థ ఇచ్చింది. ఓకేనా, ఎక్స్ప్లోరేషన్ అనే ఒక సంస్థ ఇచ్చింది. కానీ ఎక్స్ప్లోరేషన్ అనే సంస్థ ఏ దేశంలో ఉందని అడిగాడు. ఏ దేశం సంబంధించి? ఐస్లాండ్. ఆన్సర్ ఏమవుతుంది? ఫోర్త్ ఆప్షన్ ఐస్లాండ్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, అర్థమైందా? ఇది మిత్రమా APPSC GROUP-2కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించి పూర్తి స్థాయిలో మనకి కీ. ఓకేనా, ఆల్ the best.